ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారికి ఈ వారం 10వ ఇంట్లో కేతు ఉండడం వల్ల గృహ సమస్యలు ఈ వారం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాయి. అలాగే చంద్రునికి సంబంధించి 3వ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మొత్తం మీ ఉన్నతాధికారులు మరియు ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. అలాగే ఈ వారం మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సంబంధాల్లో సానుకూలత ఉంటుంది. మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి స్నేహితులతో చర్చించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తుల మధ్య మీ సర్కిల్ పెరుగుతుంది. పెండింగ్ ప్రాజెక్టులని ప్రారంభించడానికి ఇది వారం మీకు కొన్ని సానుకూల వార్తలు రావచ్చు. రాజకీయాలతో సంబంధం ఉన్నవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. సమాచారం, సాహిత్యాన్ని అధ్యయనం చేయడంలో మీరు ఆసక్తి చూపుతారు. మీరు సులభంగా డబ్బు సంపాదిస్తారు. మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందుతారు. మీ సంబంధాల్లో ప్రేమ మరియు మాధుర్యం పెరుగుతాయి. ముఖ్యంగా గాసిప్ స్వభావం ఉన్న వ్యక్తుల నుండి దూరం పాటించండి. మీ రహస్యాలు బహిరంగంగా మారవచ్చు. కోపంగా ఉన్నవారిని ఒప్పించడానికి ఎక్కువ సమయం వృధా చేయకండి. మీరు మానసికంగా బలహీనంగా భావిస్తారు. లైంగిక సంబంధాల గురించి మీరు చాలా అసహనంగా ఉండకూడదు. పురుష స్థానికులు స్త్రీ స్నేహితుల పట్ల మంచి భావాలను కలిగి ఉండాలి. మీరు కొన్ని పెద్ద ప్రాజెక్టుల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. గురువారం మరియు శుక్రవారం ఇంట్లో మరియు కార్యాలయంలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.